సభాధ్యక్షులు, NIZAMABAD కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మోహన్ రెడ్డి అన్న గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ నుంచి ఏఐసిసి నుంచి విచ్చేసిన ఏఐసిసి జనరల్ సెక్రటరీ సోదరిమణి పెద్దలు దీపాదాస్ మున్షి గారికి, అదే రకంగా సెక్రటరీ గారు విశ్వనాథ్ గారికి, వేదిక మీద సహచర మంత్రులు ఉన్నారు, మంత్రులందరికీ, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, మాజీ పిసిసి అధ్యక్షులకు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా వేదిక మీద చాలామంది ఉన్నారు. వారందరకు కార్పొరేషన్ స్థాయిలో ఉన్న అనేక మంది ముఖ్యులు ఉన్నారు, వారికి గవర్నమెంట్ అడ్వైజర్స్ ఉన్నారు, వారికి ఇంకా వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, నాయకులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, ఈ కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులందరూ, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన పెద్దన్న స్థానికులు మహేష్ అన్న పిసిసి అధ్యక్ష పిసిసి అధ్యక్షులు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా తన సొంత జిల్లా విచ్చేస్తున్న సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మీ అందరి ఆనందం చూస్తుంటే మహేష్ అన్న మీద మీకున్న ప్రేమ, అభిమానం, ఆత్మీయత ఎంత బాగా ఉందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈనాడు మనకి రెండు కళ్ళుంటే ఒకటి పార్టీ, రెండోది ప్రభుత్వం. పార్టీ పక్షాన మహేష్ అన్న పిసిసి అధ్యక్షులుగా ఉన్నారు, రెండోది ప్రభుత్వ పక్షాన మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిపాలన చూశారు. ఈ రెండు కళ్ళతో ఏవైతే ఎన్నికలకు ముందు ఇందిరమ్మ రాజ్యం వస్తే మన బ్రతుకులన్నీ బాగుపడతాయని ఆర్నిశలు కష్టపడి పనిచేసిన మీ అందరూ, మీ అందరి కోరికలని ఈ రెండు కళ్ళు, ఒకటి ప్రభుత్వ పక్షాన మహేష్ అన్న, రెండోది పార్టీ పక్షాన మహేష్ అన్న, ప్రభుత్వ పక్షాన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, ఇద్దరూ కూడా అటు ముఖ్యమంత్రి గారికి కేబినెట్ మంత్రులు, సహచర ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇటు పిసిసి అధ్యక్షుడు వారికి వారి టీము ఉంది. ఇద్దరం అంటే రెండు టీములు కూడా సఖ్యతతో రాబోయే రోజుల్లో ప్రతి పేదవారు ఏదైతే కోరుకుంటున్నారో, ఏది ఆశించి మార్పును తెచ్చుకున్నారో తప్పకుండా వీరిద్దరి సారథ్యంలో ప్రతి పేదవాడికి ఇచ్చిన ప్రతి మాటని ఈ ప్రభుత్వం ఇద్దరు సారథ్యంలో చేయటానికి ఈనాడు సిద్ధంగా ఉంది.
ప్రధానంగా ఈనాడు మరి గమనిస్తున్నారు, రేపు ఏడో తారీఖు వస్తే మన ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుద్ది. ఈ పది నెలలలో మన కార్యకర్తల్లో కొన్ని అపోహలు, కొన్ని డౌట్లు ఉన్నాయి. పది నెలలైనా కూడా మనం ఆశించినది ఇంకా అందలేదు అని కొంతమంది మన నాయకుల్లో ఉన్నమాట వాస్తవం. కానీ అనేక సమస్యలు మన ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన తర్వాత ఆనాడు పది సంవత్సరాలలో ఏదైతే ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలలో అధోగతి పాలు తీసుకొచ్చిన ఆనాటి ప్రభుత్వ పెద్దలు చేసిన నిర్వాహకాల వల్ల అనుకున్న దాంట్లో ఈ పది నెలలలో మీకు అందనమాట వాస్తవం. ఈ నెల లగాయతు పూర్తిగా ఈ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. ప్రధానంగా మీరు కోరుకున్న కోరికల్లో గడిచిన పది సంవత్సరాలలో రేషన్ కార్డు లేదని, ఆసరా పెన్షన్ లేదని మీ అందరి మనసుల్లో ఉంది. నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి ఒక డిజిటల్ కార్డు ఇస్తామని చెప్పి నిన్న దాన్ని లాంఛనంగా ప్రతి నియోజకవర్గంలో రెండు పాయింట్లలో వాటిని శ్రీకారం చుట్టాం. ఈ దసరా లోపే ఈ పైలట్ ప్రాజెక్టుని కంప్లీట్ చేసుకొని ఈ దసరా లోపే ప్రతి గ్రామానికి అధికారులే వస్తారు. ఏదైతే మీ కుటుంబ స్మార్ట్ కార్డు ఉందో ఈ స్మార్ట్ కార్డే రాబోయే రోజుల్లో మీ తెల్ల రేషన్ కార్డు, రాబోయే రోజుల్లో మీ హెల్త్ కార్డు, ఏ సంక్షేమ కార్యక్రమాలు, అది రైతు బంధురా రైతు భరోసా రావాలన్నా, ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా, ఐదు వందల రూపాయలకే గ్యాస్ ముద్ద రావాలన్నా, రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా రావాలన్నా, రాబోయే ప్రతి కార్యక్రమానికి ఈ స్మార్ట్ కార్డే రేపు మీకు ఆధారం. అర్హులైన ప్రతి ఒక్కరికి ఏదైతే ఈనాడు స్మార్ట్ కార్డు తీసుకుంటున్నారో ఈ స్మార్ట్ కార్డు తీసుకున్న వాటిలలో అర్హులైన ప్రతి ఒక్కరికి మీ మీ అర్హతలను బట్టి రేషన్ కార్డు దగ్గర నుంచి ఈ ప్రభుత్వం ఇచ్చే ప్రతి సంక్షేమ కార్యక్రమం మీ గుమ్మానికి ఈ కార్డు ద్వారానే వస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ కేబినెట్ మంత్రులమైన మేమందరం కూడా ఈ రాబోయే కొద్ది రోజుల్లోనే ఏదైతే పేదవారి కల ఉందో సొంత ఇల్లు కల, ఇందిరమ్మ ఇల్లు, ఈ రాబోయే కొద్ది రోజుల్లోనే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఇందిరమ్మ ఇల్లు మొదటి విడతగానే ఈ రాబోయే ఈ నెలాఖరు లోపే మీకు ఇవ్వబోతున్నాం. పేదవాళ్లలో పోవు పేదవాళ్ళు ముందు కట్టుకోండి.
మళ్ళీ రెండో విడత తప్పకుండా ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ రకంగా అయితే ఇందిరమ్మ ఇల్లు ప్రతి గ్రామానికి కావాల్సినన్ని ఇచ్చామో, ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో అడిగిన ప్రతి అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. ఆనాటి ప్రభుత్వం ఏవైతే డబల్ బెడ్రూమ్ ఇల్లు సగం సగం కట్టి వదిలేసిందో, ఈ గడిచిన పది నెలల నుంచి వారు వదిలేసిన చాలా ఇళ్ళని మనం పూర్తి చేసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు ఈ దసరా లోపే అర్హులైన పేదవాళ్ళకి ఎక్కడైతే డబల్ బెడ్రూమ్ ఇల్లు మనం పూర్తి చేశామో, పూర్తి చేసిన ప్రతి డబల్ బెడ్రూమ్ ఇల్లుని ఆ గ్రామంలో ఆ డివిజన్లో నివసించే పేదవాళ్ళకి ఈ దసరా లోపే తాళపు చెయ్యి ఈ ప్రభుత్వం వాళ్ళ చేతికి అందించనుంది. అంతేకాదు, ఇందిరమ్మ ఇళ్లతో పాటు ఆసరా పెన్షన్ కూడా అర్హులైన వాళ్ళకి ఈ ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. జనవరి నుంచి ఏదైతే ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత దొడ్డి బియ్యం బదులు పేదవాళ్ళు తినడానికి సన్న బియ్యం ఇస్తామని ఈ ప్రభుత్వం చెప్పింది. అది జనవరి మొదటి వారం నుంచే అర్హులైన ప్రతి పేదవాళ్ళకి దొడ్డి బియ్యం బదులు సన్న బియ్యం కూడా ఈ ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అంతేకాదు, ఏదైతే రైతులకు రుణమాఫీ చేస్తామని